జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి 85వ పద్యము భావము. శ్రీరామ, దేవాది దేవతలకు దిక్కు నీవే, నీవే నాకు దిక్కుగా ఉండేటట్లు వరము నీయుమా.
భానుడు తూర్పునందుగను పుట్టిన బావక చంద్రతేజముల్ హీనత జెందునట్లు జగదేక విరాజితమైన నీ పద ధ్యానము చేయుచున్నా పరదైవ మరీచులడంగ కుండునే దానవ గర్వ నిర్దలన దాశరథి కరుణాపయోనిధి.
ఓ దశరథ రామ, రాక్షసుల గర్వమును హరించి వారిని హతమార్చిన రామా, నీ అనితర కాంతి ముందు సూర్యుని ముందు చంద్రాగ్నుల కాంతి చిన్నబోయినట్లే ఇతర దేవతల కాంతి క్షీణించును. జై శ్రీరామ్. ధన్యవాదములు.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ.